Mega power star Ram Charan ముఖానికి గాయాలయ్యాయట. దీంతో గేమ్ చేంజర్ మూవీ కొత్త షెడ్యూల్ వాయిదా పడిందని తెలుస్తోంది. ఇక ప్రభాస్ లేకుండా తన సినిమా ప్యాచ్ వర్క్ మొదలైంది. ఈ హీరోకి జోడీగా శ్రీలీల కన్ఫర్మ్ అంటూ ప్రచారం షురూ అయింది. ఇలా ఈ వారం టాప్ స్టార్స్ తాలూకు మూవీల సందడి పెరిగింది. కానీ సెట్లో మాత్రం హీరోల సందడి సగం వరకు మిస్ అవుతోంది.
Mega power star Ram Charan ముఖానికి గాయమవటంతో గేమ్ చేంజర్ కొత్త స్కెడ్యూల్ పోస్ట్ పోన్ అయింది. తను కోలుకోవటానికి కనీసం పది రోజుల టైం పడుతుంది అనటంతో అక్టోబర్ రెండు వారానికి స్కెడ్యూల్ని వాయిదా వేసింది ఫిలిం టీం. అయితే rebel star Salaar patch work పనులు మాత్రం ఈ రోజే మొదలయ్యాయి. మోకాలి సర్జరీ తర్వాత యూరోప్లోనే రెస్ట్ తీసుకుంటున్న ప్రభాస్ ఇక్కడికి వచ్చాక కూడా మరో నెల రోజులు రెస్ట్ తీసుకుంటాడన్నారు. ఆ లెక్కన నవంబర్ ఎండ్ వరకు తను అవైలబుల్ గా ఉండడు. అయినా సలార్ టీం హీరో లేని ప్యాచ్ వర్క్ సీన్లను ఎనిమిది రోజుల్లో పూర్తి చేయబోతోందట. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో జాన్వీ కపూర్ చేస్తున్న మూవీ దేవరా. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేస్తున్న ఈ సినిమాలో గెస్ట్ రోల్ వేయబోతోంది టబు. కొత్త స్కెడ్యూల్లో టబు జాయిన్ అవుతుందని తెలుస్తోంది. ఉస్తాద్ భగత్ సింగ్ కొత్త స్కెడ్యూల్లో ఇరవై శాతానికి పైనే షూటింగ్ పూర్తి చేశాడు హరీష్ శంకర్. ఇక మరో స్కెడ్యూల్లో ఏకంగా పద్దెనిమిది రోజుల కాల్ షీట్స్ ఇచ్చాడట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అందులో సెవెంటీ పర్సెంట్ టాకీ పార్ట్ పూర్తి చేయాలనేది పవన్ ఫిక్స్ చేసిన టార్గెట్ అని తెలుస్తోంది. ఇక సుజిత్ మేకింగ్ లో పవర్ స్టార్ చేస్తోన్న సినిమా ఓజీ. ఈ మూవీ కొత్త స్కెడ్యూల్ ఇరవై తొమ్మిదిన మొదలు కానుంది. కాకినాడ పోర్టులో భారీ సెట్లో యాక్షన్ పార్టీని ప్లాన్ చేసిందట ఫిల్మ్ టీం. ఇక ఈ స్కెడ్యూల్ పద్నాలుగు రోజులు ఉంటుందని తెలుస్తోంది. అమర్ అక్బర్ ఆంటోనీ ఫ్లాప్ తర్వాత మెగా ఫోన్ పట్టని శ్రీను వైట్ల మళ్లీ మూవీ మొదలుపెట్టాడు. గోపీచంద్ తో యాక్షన్ కామెడీ డ్రామా షురూ చేశాడు. ఇటలీలో కొత్త స్కెడ్యూల్ మొదలైందట. ఇక ఉస్తాద్ రామ్ మూవీ స్కంద ఈ వారం రాబోతోంది. ఫిల్మ్ టీం నైజాం ప్రమోషన్లో భాగంగా కరీంనగర్లో కల్ట్ జాతర అంటూ ఈవెంట్ చేసింది. అలా ప్రమోషన్స్ ని పీక్స్ కి తీసుకువెళ్లాడు బోయపాటి.